యాదాద్రి భువనగిరి జిల్లా సిపిఎం పార్టీ మాజీ కార్యదర్శి వర్గ సభ్యులు అమరజీవి కామ్రేడ్ చింతల భూపాల్ రెడ్డి అంతిమయాత్ర సందర్భంగా సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు తమ్మినేని వీరభద్రం విచ్చేసి మాట్లాడుతూ ఆదర్శ కమ్యూనిస్టు అంటే చింతల భూపాల్ రెడ్డి నిదర్శనమని అన్నారు. అమరజీవి కామ్రేడ్ కందాల రంగారెడ్డి హత్య అనంతరం చౌటుప్పల్ ప్రాంతం ఉద్యమం ఎదుర్కొన్న సమయంలో పార్టీకి అంది వచ్చిన నికాసైన మార్క్సిస్టు కార్యకర్త చింతల భూపాల్ రెడ్డి అని అన్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా సిపిఎం పార్టీ మాజీ కార్యదర్శి వర్గ సభ్యులు అమరజీవి కామ్రేడ్ చింతల భూపాల్రెడ్డి అంతిమయాత్ర సందర్భంగా సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు తమ్మినేని వీరభద్రం ఇచ్చేసి మాట్లాడుతూ ఆదర్శ కమ్యూనిస్టు అంటే చింతల భూపాల్రెడ్డి నిదర్శనమని అన్నారు. అమరజీవి కామ్రేడ్ కందాల రంగారెడ్డి హత్య అనంతరం చౌటుప్పల్ ప్రాంత ఉద్యమం ఎదుర్కొంటున్న సమస్యల్లో పార్టీకి అంది వచ్చిన నికాసైన మార్క్సిస్ట్ కార్యకర్త చింతల భూపాల్రెడ్డి అని అన్నారు. ఒక్క రోజైనా కమ్యూనిస్టుగా బతికి చూడు, దాని విలువ తెలుస్తుందని, ఈ రోజుల్లో ఏ ఎండకు ఆ గొడుగు పట్టే నాయకుల కాలంలో అనేక నిర్బంధాలకు ఎదురొడ్డి నిలిచిన నేత, పేదల సమస్యలపై పోరాటాల రూపకర్త, కార్మిక కర్షక నాయకులు శత్రువుతో కూడా ప్రేమించబడి గుణం కలిగిన వాడు, యువ కార్యకర్తల తయారీదారుడు, ఎర్ర జెండాను కార్యకర్తలకు కంటికి రెప్పలా కాపాడుకున్న కాపలాదారి, శత్రువులలో కూడా అభిమానులు కలిగిన నాయకుడు కామ్రేడ్ చింతల భూపాల్రెడ్డి అని అన్నారు. సిపిఎం పార్టీ మాజీ కేంద్ర కమిటీ సభ్యులు చెరుపల్లి సీతారాములు మాట్లాడుతూ చింతల భూపాల్రెడ్డి తొలి రోజుల్లో ఒక పక్క congress దాడులు, మరోపక్క పీపుల్స్ వారు దాడులను, నిర్బంధాలకు ఎదురొడ్డి చౌటుప్పల్ మండలంలో సిపిఎం పార్టీని నిలబెట్టడంలో ముఖ్య భూమిక పోషించిన నాయకుడని అన్నారు. మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి మాట్లాడుతూ చౌటుప్పల్లో యువజన ఉద్యమంలో ముందు వరుసలో ఉండి ఆ తర్వాత ఈ ప్రాంతంలో వెలిసిన అనేక పరిశ్రమలు ఉమ్మడి రాష్ట్ర వ్యాప్తంగా బతుకుదెరువు కోసం పనికి వచ్చిన వాళ్ళ సమస్యలపై ఎటువంటి భేదం లేకుండా స్పందించి ఆపదలో ఆదుకున్న నాయకుడు, కార్మికుల పక్షాన నిలబడి వాళ్ళ హక్కుల కోసం నిరంతరం కృషి చేసి పార్టీని నిలబెట్టిన నాయకుడని అన్నారు. చింతల భూపాల్రెడ్డి అంతిమయాత్రలో వేలాది మంది ఆయన అభిమానులు పాల్గొని చౌటుప్పల్ పురవీధుల గుండా కామ్రేడ్ కందాల రంగారెడ్డి స్మారక భవనం వద్ద నివాళులు అర్పించి ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి ఎండి జహాంగీర్, నాయకులు కొండమడుగు నరసింహ, బట్టుపల్లి అనురాధ, కల్లూరి మల్లేష్, మాటూరు బాలరాజు, బూరుగు కృష్ణారెడ్డి, ఎండి పాషా, గంగాదేవి సైదులు, గోషిక కరుణాకర్, ఆనగంటి వెంకటేష్, విప్లవ వెంకటేష్, చింతల దామోదర్ రెడ్డి, పాండు, చీర్క సంజీవరెడ్డి, బత్తుల శ్రీశైలం, గోపగాని లక్ష్మణ్, దండ అరుణ్ కుమార్, బత్తుల దాసు, కుమారుడు చింతల విప్లవరెడ్డి, చింతల మధుసూదన్ రెడ్డి, అన్వారి గోవర్ధన్, కారిగి కృష్ణయ్య, అగర్వారి రామేశ్వరి, చీరిక అలివేలు, చింతల సుదర్శన్, బత్తుల విప్లవ్, ఉష్కాగుల రమేష్, జగన్ టి కృష్ణ, వేలాది మంది కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
కార్మికుల కొరకు పోరాటం చేస్తూనే ఈ గ్రామ అభివృద్ధి కొరకు ప్రజలందరితోటి కలిసిమెలిసి ఉంటూ ఒక మంచి నాయకుడిగా, ఆదర్శమైనటువంటి నాయకుడిగా చౌటుప్పల్ గ్రామంలో ఈ ప్రాంతంలో పేరు తెచ్చుకున్నటువంటి గొప్ప నాయకుడు భూపాల్ రెడ్డి గారు. అనేక నిర్బంధాలు, అనేక దాడులు, ఆయనని చంపుతామని కూడా బెదిరించినా భయపడకుండా ఎన్ని కేసులు వచ్చినా కూడా ఆ కేసులకు తట్టుకొని ఇక్కడ ఉద్యమాన్ని, కార్యకర్తల్ని నిలబెడుతూ పార్టీని నిలబెట్టడంలో, ఇక్కడ ఈ పార్టీ ఆఫీసు నిర్మాణం చేయడంలో ముఖ్యమైనటువంటి పాత్ర ఆయన తీసుకోవటం అనేది జరిగింది. బాధాకరమైన విషయం ఏంటంటే గతంలో అంటే కొద్ది కాలం క్రితమే భార్య చనిపోవటం, కుమారుడు చనిపోవటం, దాంతో ఇంకా అనారోగ్యానికి గురై ఆయన ఏంటంటే మన నుంచి ఇంత తొందరగా దూరం కావటం అనేది జరిగింది. ఏదున్నా ఇంతకుముందే మన పెద్దలు చెప్పినట్టుగా.